హలో ఎవ్రీవాన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అసలు వీళ్ళు ఏమనుకుంటున్నారో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. కానీ కిట్టు గురించి కొన్ని నిజాలైతే చెప్పింది తను. తన పేరైతే మెన్షన్ చెయ్యట్లేదు నేను. కామెంట్ బాక్స్లో కూడా తన కామెంట్ అయితే ఉండదు, హైడ్ అయితే చేశాను. తను చాలా బాధపడుతుంది, భయపడుతుంది. అందువల్ల తన పేరు కానీ తన కామెంట్ కానీ నేను ఎక్కడ మెన్షన్ చేయట్లేదండి. అవసరం ఉన్నప్పుడు మాత్రమే నేనైతే మెన్షన్ చేస్తాను స్క్రీన్ మీద. లాస్ట్ వరకు అయితే చూడండి, లాస్ట్కి అయితే మెన్షన్ చేస్తాను ఖచ్చితంగా. మనకు చూపించింది, మనం చూసింది అంతా నిజం కాదు. ఇది సెకండ్ మ్యారేజ్ అని చాలా క్లియర్గా అర్థమైపోతుంది. ఆల్రెడీ కిట్టుకి మ్యారేజ్ అయిపోయిందంట. ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ కిందనే మ్యారేజ్ అయిపోయిందంట. అయిపోయినప్పుడు తన భార్యని మరి ఎందుకు చూపించలేదు మనకు వీడియోలల్లా? మళ్ళీ ఈ అమ్మాయిని మన సబ్స్క్రైబరు నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకుందని అబద్ధాలు చెప్పి పెళ్లి వీడియో ఎందుకు పెట్టాడు? మరి ఆ అమ్మాయిని ఎందుకు వదిలేశాడో ఈరోజైతే మనం మాట్లాడుకుందామండి. ఆ అమ్మాయి అయితే చాలా అందంగా ఉంది, ఫోటో అయితే పెట్టింది. కానీ తను మాత్రము ఆ కిట్టుని ఎంతో ఇష్టపడి నమ్మి పెళ్ళి అయితే చేసుకుందంట. తను వాడిని పెళ్లి చేసుకున్న తర్వాత ఆ అమ్మాయికి అయితే అర్థమైపోయిందంట, వీడు పెళ్ళికి పనికిరాడు, వేస్ట్ గాడు అనేసి తనైతే నిర్ధారించుకొని పెద్ద మనుషుల దగ్గర అయితే విడాకులు తీసుకొని అయితే వెళ్ళిపోయిందంట. పెళ్ళైన నెల రోజులకే విడాకులు తీసుకొని వెళ్ళిపోయిందంట. ఆ తర్వాత మళ్ళీ టూ ఇయర్స్ ఆగిన తర్వాత ఈమెనైతే తీసుకొని వచ్చి పెళ్లి చేసుకున్నాడు. మనకు చెప్పాడు కదా వీడియోలల్లా, నా సబ్స్క్రైబరు, నా యూట్యూబ్ ఫాలోవరు నన్ను ఇష్టపడి లవ్ చేసి నన్ను పెళ్లి చేసుకుంది, పేదింటి అమ్మాయి, వీళ్ళకు ఆస్తుపాస్తులు ఏమీ లేవు, నేనైతే పెళ్లి చేసుకుంటున్నాను, చూడ్డానికి కూడా అంత అందంగా లేదు అని అప్పుడు సింపతి క్రియేట్ చేసుకుంటూ వీడియోలు అయితే తీసి పెట్టాడు కదా. మళ్ళీ ఈ మధ్య కూడా ఆ పెళ్లి వీడియో అయితే మనకైతే చూపించాడు కదా, ఎవరైనా చూసారా మీరు? పెట్టినట్టే పెట్టి ఒక ఫిఫ్టీ మినిట్స్లోనే వీడియో అయితే మళ్ళీ డిలీట్ అయితే చేశాడు, మళ్ళీ రీ అప్లోడ్ చేశాడు. వీడియోలు ఎందుకు డిలీట్ చేస్తున్నాడో అర్థం కావట్లేదు, మళ్ళీ రీ అప్లోడ్ చేస్తున్నాడు, మరి ఎందుకో అర్థం కావట్లేదు. కానీ ఏ సింపతి క్రియేట్ చేసుకోవాలని వీడియోలు అప్లోడ్ చేస్తున్నాడో అర్థం కావట్లేదు. మొత్తానికైతే సింపతి మీద వీడియోలు చేయాలి అనుకున్నాడు, అదైతే వర్కౌట్ కావట్లేదు అనేసి మళ్ళీ అయితే అన్నప్రాసన్న వీడియోతోనైతే స్టార్ట్ చేశాడు. అన్నప్రాసన్న వీడియో ఈ టైంలో ఇన్ని నెలల సమయంలో ఎవరైనా చేస్తారా? మరి అక్కడ కూడా ఎవరైనా చేస్తారు అనుకుంటే అది మంచి పనే కదా. మరి మంచి పని అయినప్పుడు కామెంట్ బాక్స్ అనేది ఆన్ చేసి పెట్టుకోవచ్చుగా, మరి ఎందుకు ఆఫ్లో పెట్టుకున్నాడు అంటే తను చేసే పని మంచి పని కాదు కాబట్టికి అక్కడ కామెంట్ బాక్స్ అనేది ఆఫ్ చేసి పెట్టుకున్నాడు కదా.
ఇన్ని రోజుల నుంచి అందరూ తిట్టాలి అనుకున్నారు, వాళ్ళ గురించి వీడియోలు చేస్తే మాత్రం ఖచ్చితంగా తిట్టేవాళ్ళు. కానీ ఈ పసిపిల్లల వీడియోలు చేస్తున్నారు కాబట్టి ఎవరు అంత ఈజీగా తిట్టరు కదా. వాళ్ళకు కూడా ఈ సమయంలో ఫుడ్ పెడితే చాలా హెల్తీగా ఉంటారు పిల్లలు, ఆరోగ్యంగా ఉంటారని.
ఈ
మళ్ళీ అన్నప్రాసన్న చేసేటప్పుడు ఈ వస్తువులు తీసుకోవాలి, ఇంతమంది రావాలి, ఇలా ఉండాలి మెయిన్గాని కామెంట్ బాక్స్లో కొంతమంది పెద్దవాళ్ళు అయితే చెప్తారు కదా.
మరెందుకు
ఎందుకు కామెంట్ బాక్స్ అనేది ఆఫ్లో పెట్టావు ఇంకా? అయినా నాకు ఒకటి అర్థం కాదు, అన్నప్రాసన చేస్తే చుట్టాలు అందరూ రావాలి అని అంటారు, కానీ ఏంటి మీరు ముగ్గురితోనే అన్నప్రాసన చేయాలి అనుకుంటున్నారు? కనీసం మీ మీ తోడబుట్టిన అక్కజెల్లెలైనా వాళ్ళ పిల్లలైనా మరి లతకు సంబంధించిన వాళ్ళైనా రావచ్చు కదా. వాళ్ళు ఎవరూ లేకుండా మీరు అన్నప్రాసన ఎలా చేయాలనుకుంటున్నారు? మాకు ఎవరూ లేరు అని అన్నావు, అందరూ ఉన్నారు కానీ ఎవరూ లేనట్టుగా నువ్వు నటిస్తూ, ఎందుకంటే లేనిపోని సింపతి అంతా చూపిస్తున్నావు కదా. ఇక్కడ వీడియోస్ మీద వ్యూస్ తగ్గిపోయాయనేసి మళ్ళీ సింపతి అయితే క్రియేట్ చేస్తున్నావని అర్థమైంది. సరే, మొన్న లత తల్లిగారింటికి వెళ్ళింది అన్నావు కదా, అక్కడ నీ తప్పు ఏమీ లేదు, వాళ్ళ బిడ్డను పంపించారు అని అన్నావు కదా. మరి కనీసం మేనమామ కూడా రావట్లేదా పిల్లల అన్నప్రాసన్నకి? మరి తాత కూడా రావట్లేదా? మరి వాళ్ళని ఎందుకు రానివ్వట్లేదు? మీరు ముగ్గురే ఎందుకు చేసుకుంటున్నారు? ఏంటి గోల్డ్ స్పూన్లు కొంటావా? గోల్డ్ స్పూన్లు కొనే అంత డబ్బులు నీ కాడున్నాయా? రెండు లక్షలు మూడు లక్షల రెండు లక్షలు మూడు లక్షలకు వస్తాయా, లేకపోతే ఇంకా ఎక్కువగా వస్తాయా గోల్డ్ స్పూన్లు? పిల్లలకి అన్నప్రాసన చేయడానికి గోల్డ్ స్పూన్లు, వెండి గిన్నెలు, వెండి కంచాలు, వెండి గ్లాసులు కాదమ్మా కావాల్సింది. ఎవరో స్తోమత ఉన్న వాళ్ళు మాత్రమే వెండి గిన్నెలు, వెండి స్పూన్లు, వెండి గ్లాసులు, వెండి కంచాలు తీసుకొచ్చి అన్నప్రాసన్న అయితే చేస్తారు. అది కూడా తల్లిగారింటి తరపున, అంటే అమ్మమ్మ, తాతయ్య లేదంటే మేనమామ వీళ్ళు ఎవరున్నా కానీ తీసుకొచ్చి ఆ వెండి గిన్నె అయినా లేదంటే వెండి స్పూను, గ్లాసు ఇలాంటివి ఇప్పించి చేస్తారు. వాళ్ళకు తెచ్చే అంత స్తోమత లేనప్పుడు కొత్త గిన్నె ఏదైనా సరే గిన్నె ఇప్పిస్తారు.
చిన్న
దాంట్లో పరవాన్నం పెట్టి దేవుడు ముందల అన్నప్రాసన్న అయితే చేస్తారు.
ఏ
గుడికైనా తీసుకెళ్ళి దేవుడు ముందు చాప వేసి దాని మీద బుక్కు, పెన్ను, కత్తి, డబ్బులు, బంగారం ఇలాంటివి కొన్ని వస్తువులు పెట్టయితే పిల్లలకైతే అన్నప్రాసన్న అయితే చేస్తారు. ఇవి ఉంటే చాలు. నువ్వేంటో గొప్పగా చెప్పుకుంటున్నావు, గోల్డ్ స్పూన్ తెచ్చాము, వెండి స్పూన్లు తెచ్చామని భలే చెప్తున్నావురా కిట్టు. నీ గొప్పలకు కావాలని ఇవన్నీ తెచ్చాను, ఇవన్నీ తీసుకున్నాను అని చెప్పావు, కానీ ఇంతకు మేనమామ వస్తుండా రావట్లేదా? ఏంటి మేనమామ రావట్లేదు, మేము ముగ్గురమే చేసుకుంటున్నాము, ఎవరికీ చెప్పట్లేదు అని అంటున్నావు. ఈ అన్నప్రాసన్న చేయాల్సింది మేనమామనే కదా, మేనమామ చేతుల మీదంగానే జరిపిస్తారు కదా. మరి నువ్వేంటి ఉన్న మేనమామను కూడా రానియకుండా చేస్తున్నావు? నిన్ను ఏమైనా ఏటలం కోసి పెద్ద పెద్ద ఫంక్షన్లు చేసి ఆర్వాటం కొద్ది చేయమని అడిగారా? కనీసం మేనమామనైనా పిలిచి అన్నప్రాసన్న చేయించొచ్చు కదా.
అంటే డబ్బులు లేవు మా దగ్గర, అంత బడ్జెట్ లేదు, అంత ఖర్చు పెట్టలేమని ఎందుకు పదే పదే చెప్తున్నావు? ఉన్న మేనమామను కూడా ఇంటికి రానియకుండా బాగానే చేసావురా కిట్టు. ఇక్కడతోనైతే ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతోనైతే మీ ముందుకు వస్తాను.